శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలోని శ్రీ చౌడేశ్వరి దేవాలయంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు సోమవారం నాగేందర్ రెడ్డి అధ్యక్షతన విలేకరి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాగేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పుట్టపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పల్లె రఘునాథరెడ్డికి ఈసారి టికెట్ ఇస్తేనే నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు జీవితాల్లో వెలుగులు నింపుతారని నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నామని తెలిపారు. అంతేకాకుండా ప్రజలకు ఏ ఒక్కరికి కష్టమొచ్చినా ఏ నాయకుడు ముందుకు రాడు, కేవలం ఒక ఫోన్ కాల్తో పల్లె రఘునాథరెడ్డి గారు ముందుంటారని, నియోజకవర్గానికి ఆమడగూరు మండలానికి ఆయన చేసిన సేవలు మరవలేమని, ఈసారి పల్లె రఘునాథరెడ్డికి ఖచ్చితంగా టికెట్ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కొందరు వైసీపీ నాయకులు, మరికొంతమంది నాయకులు పల్లె రఘునాథరెడ్డికి టికెట్ రాదని ప్రజలకు అపోహలు కల్పిస్తున్నారని, ప్రజలు అలాంటివి నమ్మొద్దని, ఖచ్చితంగా ఈసారి పల్లెకు టికెట్ వస్తుందని ఎవరు అధైర్యపడవద్దని, నియోజకవర్గంలోని తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయమని, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడమే కాకుండా పల్లె రఘునాథరెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసి తీరుతామని, ఎన్నికలు దగ్గరకు రావడంతో ఇప్పటి నుంచి నాయకులు, కార్యకర్తలు కష్టపడి మండలంలోని టీడీపీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగేందర్ రెడ్డి, ప్రసాద్ వంటూర్, ఆదినారాయణ రెడ్డి, స్టూడియో మూర్తి, వలిపి రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
అంజకు వద్ద.
అభ్యర్థిగా ఇన్ని ఏళ్ళ నుంచి దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పుట్టపర్తి నియోజకవర్గాన్ని కన్నబిడ్డలా సాక్కుంటున్న పల్లె రఘునాథ్ రెడ్డి గారు అయితేనే బాగుంటుందని నా అభిప్రాయం.
పల్లెకు కాకుండా టికెట్ వేరే అభ్యర్థికి ఇస్తే మీరు సప్ మీరు సపోర్ట్ చేస్తారా?
పల్లెకట్ట కాకుండా టికెట్ అంటే అది ఊహించుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాకుండా పోయేదంటే సమస్య లేదు. దాని తర్వాత ఆలోచిస్తాం చేయాలన్నా వద్దని. ఎందుకంటే పల్లెకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరెవరు ఏమేమి బాధల్లో ఉన్నారు, గత ప్రభుత్వాల్లో ఎవరు లబ్ధి పొందినారు, ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరు పార్టీ కార్యకర్తలు ఇబ్బందులు పడినారు, ఇవన్నీ గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక కేవలం పల్లె రఘునాథ్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు. కాబట్టి ఆయనే వస్తే కార్యకర్తలు, నాయకులు సాధక బాధలు ఎవరు బా ఎవరు దానికి ముందు పనిచేసినారు, పని చేయలేదు అని కష్టపడి పనిచేసిన వాళ్ళ దగ్గర ఫలితం ఉంటుంది. పార్టీ కార్యక్రమాల్లో అదేది అపోజిషన్ పార్టీ పెట్టిన ఇబ్బందుల్లో ఎన్నికేసుకొచ్చిన నాయకుడు ఆయన, ఫ్యూచర్ కూడా ఆయన అది వాళ్ళకి అండగా ఉంటాడని మా నమ్మకం.
టీడీపీ టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుంది?
అది ఇందాక చెప్పాం కదా, పార్టీ అధిష్టానం ఏ దానికి నిర్ణయం తీసుకుంటే దాదాపు కట్టుబడి ఉంటాం, ఇబ్బంది లేదు. కానీ ఒక బీసీ అభ్యర్థికి ఇస్తారని మనం ఇంకా చెప్పలేం కదా. జనాల్లో ఉన్న నాయకునికి ఎవరికి ఇచ్చినా మేము సపోర్ట్ చేస్తాం. జననాయకునికి ఇస్తే మా కష్ట నష్టాలు కార్యకర్తలు ఎవరు అనేది తెలిసిన నాయకునికి ఇస్తే ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. బీసీనా, ఓసీనా, ఎస్సీనా, ఎస్సీనా అనేది కాదు, ఎవరు జనాల్లో ఉండే వాళ్ళకి ఇస్తే మేము సమర్థిస్తాం. ఇష్టానుసారం జనాల్లో ఉన్నా లేకపోయినా ఎక్కడి నుంచినో వచ్చి అకస్మాత్తుగా టికెట్ తెచ్చుకొని మేము ఈరోజు మాకు టికెట్ కేటాయించిన ప్రభుత్వం అంటే ఖచ్చితంగా చేసే పరిస్థితి అయితే ఉండదు. మా గురించి కార్యకర్తల గురించి నాయకుని తెలుసాలా, కార్యకర్త గురించి నాయకుని తెలుసల్లా, నాయకుడి గురించి కార్యకర్తకు తెలుసల్లా.
మైక్ మైక్
ఆ అవినావ సంబంధాల్లో నాయకుడికి కార్యకర్తలు ఉండాలి. కానీ అట్లా లేని కార్యకర్తకి ఇస్తే చేస్తారంటే ఖచ్చితంగా చేయి దాన్ని అంతే కదా, ఖచ్చితంగా చేయి.
అంతే, అది కరెక్ట్. ఇప్పుడు కొంతమంది లబ్ధిదారులు టికెట్ మాకు వచ్చింది మాకు వచ్చింది అంటారు, దానిపైన మీ స్పందన ఏంటి?
మామూలు ఆశావాహులు ప్రతి ఒక్కరూ దాదాపుగా ఒక మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి కొంత కొంతమంది అయితే గ్రామ స్థాయి నాయకులు కూడా మేము టికెట్ అడుగుతున్నాం, మాకు టికెట్ వస్తుంది అంటారు. నేను అడగడంలో తప్పు లేదు, కానీ జనాల్లో ఉండమని వాళ్ళకి హితవు చెప్తాను నేను. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు పార్టీకి లీగల్గా ఉండి పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు అనేక కార్యక్రమాలు జరిగినాయి, పార్టీ కార్యక్రమాలు జరిగినాయి. కొన్ని స్వతహాగా కూడా నాయకులకు కార్యకర్తలు చాలా ఇబ్బంది పడినాం. కేసులు ఐదేళ్ళు కేసులు అవి ఇవి పెట్టి ఆ పలకరించిన పాపాను పోలా. ఎవరు ఎవరైతే మా కార్యకర్తలకు అండగా ఉన్నారో, ఎప్పుడైతే కష్ట నష్టాలు సుఖాల్లో పాల్పంచుకున్నారో వాళ్ళకి టికెట్ ఇస్తే ఖచ్చితంగా చేస్తాం, వాళ్ళకి ఇవ్వకపోతే చెయ్యి.
ఒకవేళ ఓసీ కాకుండా బీసీ టికెట్ కేటాయిస్తే మీ స్పందన ఏంటి?
మీకు ఇందాక చెప్పా బీసీనా ఓసీనాలే, మాకు ఎస్సీ ఎస్టీ కూడా మా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్లు అయినా బీసీల క్యాండిడేట్లు అయినా మాతో పాటు ఉండే నాయకులు ఉన్నారు, కార్యకర్తలు. వాళ్ళకి ఎవరికి ఇచ్చినా మేము సహకరిస్తాం, ఖచ్చితంగా సహకరిస్తాం. కానీ మా క్యాస్ట్ పరంగా కాదు, జనాల్లో ఉన్న నాయకులకి ఇస్తే ఖచ్చితంగా సహకరిస్తాం. బీసీల్లో ఉన్నారు కొంతమంది, మా ఈ కార్యకర్తలకు ఇస్తే మేము చేస్తాం. ఎస్సీ ఎస్టీల్లో ఉన్నారు కొంతమంది. టికెట్ కోసమే కేవలం ఈ రోజు మాకు టికెట్ కావాలా టికెట్ కావాలనేది వస్తే దాన్ని ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తాం, దాంతో సమస్య లేదు.
పల్లె రఘునాథ్ రెడ్డికి ఇంత అభివృద్ధి చేశారు, ఇంత కార్యక్రమాలు చేశారు, ప్రతి ఒక్కదానికి ఆదుకుంటున్నారు, చేస్తున్నారు. మరి పల్లె రఘునాథ్ రెడ్డికి కాకుండా వేరే వ్యక్తి వచ్చే అవకాశం ఉందా?
వస్తాడని మేమెట్లా అనుకుంటాం. అధిష్టానం కూడా ఇప్పుడు ప్రతి ఒక్క టికెట్ ప్రతి సీటు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంటుంది. మనమే కాదు, అవతల ప్రత్యర్థి పార్టీ కూడా ఈసారి do or die అంటే మనకైతే ఈసారి ఈజీగానే ఉండొచ్చు నాకు తెలిసి. అవతల పార్టీ ఈసారి ఫైనల్ ఎలక్షన్ ఫైనల్ ఎగ్జామ్ మాదిరి వాళ్ళకు అట్లాంటిది వాళ్ళు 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 టికెట్ కేటాయించేసి దాదాపుగా ఖరారైంది. మనకు కూడా ఆయనకు కాకుండా వేరే వాళ్ళు కేటాయిస్తారని మేమైతే ఆశించాం. ఎందుకంటే జనాల్లో మాకు ఆల్టర్నేట్ క్యాండిడేట్ కనపడడం లేదు నాయకులకు కార్యకర్తలకు. ఎవరికో టికెట్ మాకు అర్థం కాదు అది అసలు. అది ఎవరంతకు వాళ్ళు తప్పు పట్టడంలే, ఆశించని జనాలు లెక్క రాని సేవ చేయని తర్వాత అడిగితే నేను కాదను. కానీ ఏది జనాలు లెక్క రాకనే అదే కుల మత ప్రాతిపదికన అయితే దాన్ని యాక్సెప్ట్ అది అది ఇంతవరకు ఏమీ గెలిచిన ఇది లేదు. నాయకులు ఎవరన్నా ఉన్నా ఎన్ని కాన్స్టిట్యూషన్లు ఎస్సీ క్యాండిడేట్స్ క్యాండిడేట్లు మంత్రిగా లేరా, ఎమ్మెల్యేలుగా లేరా? ఎన్ని అదే ఈయన కేవలం సామాజిక వర్గం ఏదో ఎమ్మెల్యే రఘునాథ్ రెడ్డి రెడ్లు రెడ్లకు మాత్రమే ఏం చేస్తారనే భావన ఉంది. అదంతా తప్పు. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాకు జనరల్ కేటాయించిన ఎంపీపీ సీటు అంటే రెడ్డికి ఇవ్వచ్చు, సాయిబులకి ఇవ్వచ్చు, ఇంకోరికి ఇవ్వచ్చు, ఇంకోరికి ఇవ్వచ్చు, బల్జోలకి ఇవ్వచ్చు. ఇవాళ బీసీ సామాజిక వర్గ క్యాండిడేట్కు ఎంపీపీ ఇచ్చారు. ఇక్కడే కాకుండా అదే కొత్త చెరువు, బుక్కపట్నం, అక్కడ కూడా కొన్ని చోట్ల చాలా మటుకు బీసీకి. ఇప్పుడు ఈ ప్రభుత్వం చూస్తాం మేము ఏంది, ఎంపీపీలు కానీ జడ్పీటీలు కానీ దాదాపు ఏకగ్రీవంగా ఒకే సామాజిక వర్గానికి కేటాయించి. ఆయన అట్లా కాదు, ఆయన తెలుసు, ఆయన ఏందో తెలుసు, మార్కెట్ యార్డ్ చైర్మన్లకు జనరల్కి వెళ్ళాలని అడిగినా ఇవాళ ఆయన సామాజిక వర్గాన్ని పాటించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రఘునాథ్ రెడ్డి గారు.
ఇప్పుడు పల్లె రఘునాథ్ రెడ్డి వల్ల చాలా మంది లబ్ధి పొందినారు, నాయకులు కానీ కార్యకర్తలు చాలా మంది లబ్ధి పొందినారు. లబ్ధి పొందిన వాళ్ళని ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. దానికి దానిపైన స్పందన ఏమిటి?
దానికి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే వాళ్ళని ఎవరేమంటారు? వ్యతిరేకించే బయట వ్యతిరేకించే ప్రజాక్షేత్రంలో వచ్చి వాళ్ళు పోటీ పడి వ్యతిరేకించినా మేము గెలుస్తామన్న నమ్మకం ఉండి, ఏ అంటే బయట మామూలుగా దావుండిపోతే పదే పదే చెప్పుకోవచ్చు, కానీ ప్రజాక్షేత్రంలోకి వచ్చి వ్యతిరేకించి లబ్ధి పొందితే కదా మనం మాట్లాడాల్సింది. ఒక ఎంపీపీ గాను, జెడ్పీటీసీ గాను, ఎమ్మెల్యే గాను వాళ్ళకి పోటీ చేస్తే కదా. ఏమంటే మా రఘునాథ్ రెడ్డి గారి మీద ఒక చిన్న ముందు నుంచి ఏంటంటే ఆయన మంచి స్వభావి, మృదు స్వభావి. ఆయన ఎవరిని తిట్టిన వాళ్ళని కూడా దగ్గర